శ్రీమాత్రే నమః. మా ప్రేక్షక మిత్రులందరికీ కూడాను శుభాకాంక్షలు. ఎప్పుడూ కూడాను ఈ మాస ఫలితాలు, తర్వాత సంవత్సర ఫలితాలు, ప్రత్యేక ఫలితాలు మాత్రమే కాకుండా కొన్ని నిత్య జీవితంలో మనం పాటించవలసింది, కాస్త తెలుసుకోవాల్సింది, నా పరిగణలో తెలిసింది, మా గురువులు మాకు నేర్పించింది, సద్గురువుల దగ్గర నుంచి సేకరించినటువంటి కొన్ని సమాచారాన్ని మీతో పంచుకోవాలని ఈ వీడియోస్ ద్వారా మేము స్టార్ట్ చేస్తున్నాం. ప్రతి వీడియో కూడా ఒక 2 నిమిషాలు 3 నిమిషాలతో ఉన్నటువంటి కూడినటువంటి ఒక వీడియోగా ఉంటుంది. ఇది నిజంగా మీ నిత్య జీవితంలో ఇది చాలా అద్భుతాన్ని కల్పిస్తుంది. మీకు నేర్చుకోవడానికి తెలుసుకోవచ్చు, చాలా విషయ జ్ఞానం కూడా పొందే అవకాశాలు చాలా ఉన్నాయి. మా ఛానల్ మిత్రులందరూ చూస్తున్నారు, మళ్ళీ మళ్ళీ రిక్వెస్ట్, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి మీ మిత్రులందరికీ. ఇప్పుడు ఈరోజు వాట్సాప్లో, ఫేస్బుక్లో, ఇన్స్టాలో చాలా ఈజీగా షేరింగ్ ఉంది కదా. మీకు ఇది నిజంగా నచ్చింది అనుకోండి, జస్ట్ అలా క్లిక్ చేసి షేర్ చేసేసేయండి. ఆ పక్కన ఉన్న గంట గుర్తును క్లిక్ చేసేస్తే మా సబ్జెక్ట్ అంతా కూడా మీకు వస్తూ ఉంటుంది. ఆలస్య వివాహం ఈ జ్యోతిషాస్త్ర ప్రకారం ఒక పరిహారం. జ్యోతిషాస్త్రం అనేది మానవ ప్రయోజనాలకు నిర్దేశించబడిందని చెప్పాలి. జాతకరీత్యా వివాహం ఎవరికి ఆలస్యం అవుతుందనే విషయం తెలుసుకుందాం. పాపగ్రహాలైన రాహు, కేతువు, కుజుడు, శని భగవానుడు గ్రహాల కారణంగా వివాహం కొన్ని సమయాల్లో ఆలస్యం అవుతుంటుంది. రాహు, కేతువు ఛాయాగ్రహాలు, కుజుడు, శని భగవానుడు యుద్ధ గ్రహాలు. ఈ గ్రహాలు కుటుంబ స్థానంలో కానీ వివాహ స్థానంలో కానీ ఉన్నప్పుడు జాతకులకు వివాహం చాలా ఎక్కువ అంచనాలు ఉంటాయి. సాధారణంగా శని భగవానుడు కానీ కుజుడు కానీ కుటుంబ స్థానానికి లేదా వివాహ స్థానానికి సంబంధించి ఏర్పడితే వివాహ దశ ప్రారంభ సమయంలో ఒక అవకాశం ఇస్తారు. అమ్మాయిలకైతే 19 సంవత్సరాల వయసు నుండి 23 సంవత్సరాల వయసు వరకు, అబ్బాయిలకైతే 19 నుండి 24 సంవత్సరాల వయసు వరకు వివాహపరంగా మంచి అవకాశాలు ఇస్తారు. కానీ చాలామంది ఏం చేస్తూ ఉంటారు, నాకు ఉద్యోగం రావాలండి, నేను జీవితంలో స్థిరపడాలండి లక్ష్యాన్ని పెట్టుకుంటారు. తర్వాత వివాహం చేసుకుంటామనే ఉద్దేశంతో వివాహ అవకాశాలన్నీ కోల్పోతూ ఆలస్య వివాహం అవుతుంటుంది. శని భగవానుడు కుజుడు, రాహువు, కేతువు కుటుంబం లేదా వివాహ స్థానానికి సంబంధించి ఏర్పడినప్పుడు ఇంటి జాతకులు తక్కువ వయసులో వివాహం చేసుకోవడం మంచిది, మంచి అవకాశాలు వస్తాయి. ఇటువంటి జాతకులు వివాహం ఆలస్యం చేస్తే సుమారుగా 32 సంవత్సరాల వయసు వరకు వివాహం జరగడం కష్టసాధ్యం. వివాహం జరిగేటప్పుడు చాలా సమస్యలు ఎదుర్కొనే అవకాశం ఎక్కువ ఉంటుంది. తర్వాత చూద్దాంలే అని అనుకుంటే వివాహ అవకాశం వచ్చిందా, 22, 23, 24 వయసులోపు వివాహ అవకాశం వచ్చిందా చేసేసుకోవాలి. ఒకవేళ తప్పామా 32 వయసు వరకు వెయిట్ చేయక తప్పదు. ఊహించిన దానికి భిన్నమైనటువంటి జీవిత భాగస్వామి దొరుకుతారు. అలా అనుకున్నామంటే ఉదాహరణకు లగ్నంలో రాహు, సప్తంలో కేతు ఉన్నప్పుడు వీళ్ళు జీవిత భాగస్వామి యొక్క కోరికలు తీర్చకుండా ఉంటారు.
దీనివల్ల విభేదాలు ఏర్పడతాయి, విడిపోయే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా సప్తమ స్థానంలో ఉన్న శని భగవానుడు ఆలోచన లేని అర్థం చేసుకొని జీవిత భాగస్వామి ఇస్తారు. దీనివలన వివాహ జీవితంలో అనేక సమస్యలు ఏర్పడతాయి. కష్టపడిన డబ్బు సంపాదించాలని కోరిక తప్ప జీవిత భాగస్వామిని సుఖ సంతోషాలతో ఉంచాలనే ఆలోచనే ఉండదు అలాంటి గ్రహ కలయిక వల్ల. సప్తమ స్థానంలో కుజ భగవానుడు ఉన్నప్పుడు మీపై పెత్తనం చలాయించి మిమ్మల్ని అణిచివేసే జీవిత భాగస్వామి, అది స్త్రీ పురుషులు ఎవరైనా వచ్చే విధంగా ఉంటుంది. సప్తమ స్థానంలో రాహు ఉన్నప్పుడు ఊరిలో ఉన్న సమస్యలన్నింటినీ తీసుకొచ్చి ఇంటికి తీసుకొచ్చి కుటుంబంలో మనశ్శాంతి లేకుండా చేసే భాగస్వామి వస్తారు. ఇటువంటి జాతకులు ఆలస్యంగా వివాహం చేసుకోవడం మంచిది. వివాహ విషయంలో దశాభుక్తులు కూడా బాగా పరిశీలించాలండి. వివాహం చూడండి, ఇన్ని రోజులు మేము రెగ్యులర్గా రాశి ఫలితాలు చెప్తున్నాం చూసారా. చాలామంది మా దగ్గర అడిగే ఒక పెద్ద ప్రశ్న ఏమంటే మా వివాహం ఎప్పుడు జరుగుతుంది, దానివల్ల వచ్చే సమస్యలను. అందుకే ఈ యొక్క వీడియోని మేము చేస్తున్నామండి. వివాహ సమయంలో యోగదశ నడుస్తుందా లేదా, పాపగ్రహ నడుస్తుందా లేదా అనే విషయాన్ని మీ పరిసర ప్రాంతాల్లో ఉన్న జ్యోతిషాస్త్ర నిపుణుల్ని సంప్రదించి వివాహం చేయండి. అది చాలా సత్ఫలితాన్ని ఇస్తుంది. ఆలస్య వివాహం కూడా కొంతమందికి జీవితంలో సక్సెస్ ఇస్తుందని కూడా చెప్పచ్చు. ఎలా అంటే సప్తమాధిపతి నీచబడి హస్తగతం చెందిన పాపగ్రహాలతో కలిసి 3, 9, 11 స్థానాలకు అత్యధిక బలాన్ని పొంది జాతకులు ఆలస్య వివాహం చేసుకున్నప్పటికీ వివాహంలో సమస్యలు రావు. కొంతమందికే ఇది వర్తిస్తుంది, ఇది అందరికీ కాదు. కర్మానుసారం ఏ విధంగా రాసి పెడితే ఆ విధంగా జరుగుతుంది అనుకున్నప్పటికీ ఏ సమయంలో ఏం చేయాలో అది తెలుసుకుని చేస్తే ఫలితాలు అనుకూలంగా ఉంటాయి. ఆలస్య వివాహం వారు మన అష్టాదశ అయ్యప్ప స్వామి 18 అవతారాల దేవాలయాన్ని కొలువై ఉన్న కళ్యాణ వరద శాస్త, ఆ కళ్యాణ వరద శాస్త అనేవారు ఉంటారు. ఆ స్వామివారిని 18 ప్రదక్షిణాలు చేసుకోండి. తప్పకుండా వివాహం త్వరగా జరిగి మీ జాతక దోషాలన్నీ తొలగి ఈ యొక్క తిరుపతిలో జీవలింగేశ్వర స్వామి సన్నిధానంలో ఉంటుంది, జీవకోన అనే ప్రాంతంలో కళ్యాణ వరద శాస్త. ఆ స్వామివారికి 18 ప్రదక్షిణాలు చేయండి. మళ్ళీ వివాహం అయిన తర్వాత మీ యొక్క భార్యాభర్తలు ఇరువురు వచ్చి కూడా ఆ దేవాలయంలో ప్రదక్షిణ చేయండి. తప్పకుండా మీ యొక్క జీవితం అద్భుతంగా ఉంటుంది. విజయోస్తు.